రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉరకలెత్తుతూ ప్రవహిస్తున్న కృష్ణమ్మ నాగార్జున సాగర్ జలాశయానికి వడివడిగా చేరుతోంది. ఈ క్రమంలోనే మధ్యాహ్నం 2 గంటలకు నాగార్జున సాగర్ గేట్లు తెరుచుకోనున్నాయి. కలెక్టర్ పి నారాయణ రెడ్డి సాగర్ గేట్లను లిఫ్ట్ చేయనున్నారు. ఇందుకోసం జలవనరుల శాఖ అధికారులు ఏర్పాట్లు చేశారు. సాగర్ ఇన్ఫ్లో 2,79,000 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 30,000 క్యూసెక్కులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 590.00 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 580 అడుగులకు చేరుకుంది. సాగర్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312.50 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 280 టీఎంసీలకు చేరుకుంది. మధ్యాహ్నం 2 గంటలకు ప్రాజెక్టు 6 క్రస్ట్ గేట్లను సుమారు 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నట్లు నల్గొండ జిల్లాకు చెందిన సి నాగేశ్వరరావు తెలిపారు. ఈ లక్షల క్యూసెక్కుల విడుదల చేసి అనంతరం ఇన్ఫ్లోను బట్టి పెంచే అవకాశం ఉంది. కృష్ణా లోతట్టు పరివాహక ప్రాంతాల ప్రజలను జిల్లా అధికారులు అప్రమత్తం చేశారు. వరద పెరిగితే ఆయా ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ పోలీస్ అధికారులను కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశించారు. సాగర్ జలాశయానికి 4,27,711 క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లోగా వచ్చి చేరుతోంది. ఇక మరోవైపు ఏలూరు జిల్లాలో పోలవరం ప్రాజెక్టు వద్ద 3 రోజులుగా గోదావరి నీటి మట్టం స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు గోదావరి ఉపనదులు, కొండవాగులు జలాలతో నీటి మట్టం పెరిగింది. ఇక భద్రాచలం వద్ద 36.70 అడుగులకు చేరుకుంది. పోలవరం ప్రాజెక్టు స్పిల్వే నుంచి 6,98,968 క్యూసెక్కుల జలాలను దిగువకు విడుదల చేశారు. స్పిల్వే ఎగువన 31.180 మీటర్లు, దిగువన 22.37 మీటర్ల నీటి మట్టం నమోదైనట్లు ప్రాజెక్టు అధికారులు తెలిపారు. రైట్, మొత్తంగా ఇటీవల కురుస్తున్న వర్షాలకు అటు కృష్ణా నది, ఇటు గోదావరి నది రెండూ కూడా పరవళ్లు తొక్కుతున్నాయి. ఎక్కడికక్కడ జల కళ అయితే సంతరించుకుంది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు సాగర్ గేట్లను కూడా తెరవనున్నారు. మొత్తంగా ఇదే అంశాలకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి కిరణ్.
విజయ్, నాగార్జున సాగర్ కు అధిక మొత్తంలో నీటి ప్రవాహం వస్తుండటంతో ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు గేట్లు తెరిచే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండడం, గత వారం 10 రోజులుగా నాగార్జున సాగర్ కు అధిక సంఖ్యలో వాటర్ రావడంతో ఈ రోజు గేట్లు తెరిచేందుకైతే అధికారులు నిర్ణయం తీసుకున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు 6 గేట్లను తెరిచి సుమారు 2 లక్షల క్యూసెక్ల నీరు దిగువ ప్రాంతానికి వదులుతున్నారు. ప్రస్తుతం అయితే nagarjuna sagar 590 అడుగులకు గాను 580 అడుగులకైతే nagarjuna sagar నీటి మట్టం చేరుకుంది. దీంతో అధికారులు గేట్లను తెరిచేందుకైతే సిద్ధమయ్యారు. దాదాపు 312 టీఎంసీల నీటికి 284 టీఎంసీల నీరు nagarjuna sagar ప్రాజెక్టులో నిల్వ ఉంది. అయితే గత కొద్ది రోజులుగా nagarjuna sagar ప్రాజెక్టు వారం 10 రోజులుగా నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో రోజు రోజుకు నీటి మట్టం పెరుగుతూ వచ్చింది. ఈ రోజు అయితే అధికారులు మధ్యాహ్నం 2 గంటలకు గేట్లు తెరిచి దిగువకు 2 లక్షల క్యూసెక్ల నీటిని అయితే వదులుతున్నారు. ఇప్పటికే ఇటు అధికారులు ప్రజలందరినీ కూడా అప్రమత్తం కావాలని, లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా వరద ప్రవాహంకి కొట్టుకుపోయే అవకాశం ఉందన్న సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు.
Right, thank you Kiran.